Goshamahal BJP MLA Rajasingh ను పోలీసులు అరెస్టు చేశారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ఆయన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రేపు బక్రీద్ పండుగ ఉండటంతో రాజాసింగ్ ను ముందస్తుగా పోలీసులు అరెస్టు చేశారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు రాగానే అదుపులోకి తీసుకున్నారు. రాజాసింగ్ ను గోషామహల్లోని ఆయన నివాసానికి తరలించారు. గోషామహల్ bjp mla rajasingh ను పోలీసులు అరెస్టు చేశారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ఆయన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రేపు బక్రీద్ పండుగ ఉండటంతో రాజాసింగ్ ను ముందస్తుగా పోలీసులు అరెస్టు చేశారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు రాగానే అదుపులోకి తీసుకున్నారు రాజాసింగ్ ను. అలాగే గోషామహల్లోని ఆయన నివాసానికి తరలించారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆయన బాంబే నుంచి హైదరాబాద్ వస్తున్నారని తెలుసుకున్న పోలీసులు శంషాబాద్ ఎయిర్పోర్ట్ లోనే అదుపులోకి తీసుకుని అక్కడి నుంచి మియాపూర్ తీసుకొచ్చారు. మియాపూర్ పోలీస్ స్టేషన్ లోనే ఉంచుతారని చెప్పేసి అనుకున్నారు. కానీ అక్కడి నుంచి ఆయన నివాసం గోషామహల్ కి తరలించారు. ఆయన్ని గృహ నిర్బంధంలో ఉంచారని చెప్పేసి చెప్పుకోవచ్చు. రాజాసింగ్ బాంబే నుంచి హైదరాబాద్ రాగానే నేరుగా మెదక్ వెళ్తానని చెప్పేసి ప్రకటించారు. మెదక్ లో అక్కడ ఇరు వర్గాల మధ్య ఆ ఘర్షణ చోటు చేసుకుంది. ఇద్దరు బీజేపీ కార్యకర్తలు గాయపడ్డారు. వాళ్ళని పరామర్శించేందుకు వెళ్తారని చెప్పేసి రాజాసింగ్ ప్రకటించిన క్రమంలో ఆయన్ని పోలీసులు ముందస్తుగానే అదుపులోకి తీసుకున్నారనే చెప్పాలి. రేపు బక్రీద్ ఉన్న నేపథ్యంలో మెదక్ లో నిన్న సాయంత్రం నుంచి కూడా పెద్ద ఎత్తున అక్కడ ఇరు వర్గ ఇటు బీజేపీ, బజరంగ్ దళ్, విహెచ్పి నేతల మధ్య, అదేవిధంగా మరో వర్గానికి మధ్య బీజేపీ నేతలు మరో వర్గానికి మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. అంతేకాకుండా ఈ రోజు మెదక్ బంద్ కూడా బీజేపీ నేతలు పిలుపునిచ్చారు. బంద్ అయితే ప్రశాంతంగా కొనసాగుతా ఉంది. పోలీసులు పటిష్టమైనటువంటి బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. రాజాసింగ్ మెదక్ రాన్న సమాచారం అందుకున్నటువంటి పోలీసులు ఆయన్ని ముందస్తుగానే వ్యూహాత్మకంగా అక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్ లోనే అదుపులోకి తీసుకుని ఆయన్ని ఇంటికి తరలించారు.
రేపటి వరకు కూడా ఆయన్ని గృహ నిర్బంధంలోనే ఉంచే అవకాశం ఉంది. అక్కడ రాజాసింగ్ ఇంటి వద్ద కూడా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. Soujanya.
Right, thank you Sunil.